అందరికీ నమస్కారం. ఈరోజు మీకు మూడు ఉచిత సిలిండర్ అప్లికేషన్ అర్హతలు వాటి గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఉంటే మీకు ఉచితంగా మూడు సిలిండర్లు ఎలా పొందవచ్చు అనే విషయాన్ని క్లియర్గా చెప్పడం కోసం ఈ వీడియో చేయబడుతుంది. ఎవరైనా ముందుగా మన ఛానల్ని చూస్తూ ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Chandrababu Naidu గారు సూపర్ సిక్స్ పథకాల్లో ముఖ్యంగా ఉచిత గ్యాస్ సిలిండర్ గురించి పొందుపరచడం జరిగింది. దానికి ఏడు అర్హతలు ఉంటేనే మీకు ఉచితంగా గ్యాస్ సిలిండర్ అనేది మూడు రావడం జరుగుతుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వన్ is ఆంధ్రాలో మనం నివసించి ఉండాలి. సెకండ్, గ్యాస్ పాతవారైనా కొత్తవారైనా కనెక్షన్ రసీదు అనేది కలిగి ఉండాలి. మూడో పాయింట్, గ్యాస్ సర్వీస్ ప్రొవైడర్ వారి పేరు లిఖితపూర్వకంగా ఉండాలి. అంటే ఆధార్ కార్డులోను మరియు అలాగే గ్యాస్ సర్వీస్ ప్రొవైడర్ నేము రెండిట్లోనూ సేమ్గా ఉండాలి. ఫోర్త్ పాయింట్, గ్యాస్ కనెక్షన్ నెంబర్ని కలిగి ఉండాలి. పాతవారైనా కొత్తవారైనా గ్యాస్ కనెక్షన్ నెంబర్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే ఫిఫ్త్ పాయింట్, ఆధార్ కార్డ్ నెంబర్ని కలిగి ఉండాలి. ఆధార్ కార్డ్ని అప్డేట్ చేసుకుని ఉండాలి. అలాగే దానిలో ప్రొవైడర్ పేరు అలాగే కనెక్షన్ రసీదులో ఉన్న పేరు ఒకే రకంగా ఉండాలి. అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ నాలుగు రెడీగా పెట్టుకోండి. సిక్స్త్ పాయింట్, ఇదివరకే గ్యాస్ కనెక్షన్కి మీరు బ్యాంక్లో మీ బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ చేశారా లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇది చివరికి చెప్తాను, చాలా ఇంపార్టెంట్. సిక్స్త్ పాయింట్ చాలా ఇంపార్టెంట్, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను. మీరు ఇదివరకే గ్యాస్ కనెక్షన్కి బ్యాంక్కి బ్యాంక్ అకౌంట్కి లింక్ చేశారా లేదో పదే పదే చెక్ చేసుకోండి. సెవెంత్ పాయింట్, మీరు సిలిండర్ తీసుకునేటప్పుడు తప్పకుండా డబ్బులు పే చేయాల్సిందే. తర్వాత మనకి మనం ఎంతైతే పే చేసామో అంత అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్లోకి తిరిగి జమ చేయబడుతుంది. ముందుగా మనం గ్యాస్ బుక్ చేసినప్పుడు మన ఇంటికి గ్యాస్ సిలిండర్ వచ్చినప్పుడు మాత్రం మనం గ్యాస్ అనేది ఎంత అంత మనం పే చేయాల్సి ఉంటుంది. కానీ అదే అమౌంట్ని బ్యాంక్ అకౌంట్కి మనకి సీఎం చెప్పిన విధంగా అకౌంట్లో అనేది జమ చేయబడుతుంది.
కాబట్టి మీరు ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఏది లేకపోయినా మీకు ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది లభించదు. కాబట్టి ఇందాక చెప్పిన పాయింట్, బ్యాంక్ అకౌంట్కి లింక్ చేశారా లేదో చెక్ చేసుకోవడం వల్లే మీకు ఈ ఫ్రీ సిలిండర్ అనే ఆప్షన్ మీకు యూజ్ అవుతుంది. అదే మీరు బ్యాంక్ అకౌంట్కి లింక్ చేయబడకపోతే మీరు పే చేసిన మనీ రిటర్న్ రాదు. కాబట్టి ఈ ఈ పథకాలు అమలు చేసే లోపే మీరు ఇవన్నీ సిద్ధంగా పెట్టుకోండి. ఈ ఏడు పాయింట్లు కనుక మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మీకు మూడు గ్యాస్ సిలిండర్ సంవత్సర కాలంలో మీరు ఉచితంగా పొందుకోవచ్చు. సీఎం గారు చెప్పిన మేనిఫెస్టోలో ప్రధానమైనది, ఇంపార్టెంట్ అయినది గ్యాస్. మూడు గ్యాస్ సిలిండర్ కూడా ప్రతి ఒక్కరూ, అర్హతలు కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ, ఆంధ్రాలో నివసిస్తున్న అందరూ కూడా పొందుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా, మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్స్ని పిక్ చేసి మీకు ఆన్సర్ చేయబడుతుంది. కాబట్టి ఇంకా మరెన్నో వార్తా విశేషాల కోసం, మన ఆంధ్రాలో వస్తున్న స్కీమ్స్ వివరాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.